బాపట్ల జిల్లా వేటపాలెం మండలం వేటపాలెంలో రజక అభివృద్ధి సంఘ అధ్యక్షుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొన్ని కోటేశ్వరరావు, వసంత చెన్నకేశ్వరరావు, రావూరి ఆంజనేయ వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ నెల 16న కనుమ పండుగ రోజు ప్రకాశం జిల్లా పామూరు మండలం బొట్లగూడూరు సెంటర్లో ఆటో కార్మికుడు చీమలదిన్నె మహర్షిపై కొందరు దుండగులు విచక్షణారహితంగా తీవ్రంగా దాడి చేయడాన్ని ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించాయి. నలుగురు నిందితులను పట్టుకుని వెంటనే రక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
పాలెం మండలం వేటపాలెం రజక అభివృద్ధి సంఘం నుంచి మన 16వ తారీఖున, ఈ నెల 16వ తారీఖున జరిగినటువంటి మన రజక సోదరుడి మీద దాడిని ఖండిస్తూ మాట్లాడుతున్నాము. 16వ తారీఖున ఆ యొక్క మన పామూరు మండలం బొట్లగూడూరు పాలెం సెంటర్లో చీమలదిన్నె మహర్షి అనేటువంటి మన రజక ఆటో కార్మికుడి పైన విచక్షణారహితంగా దాడి చేసి పశువుని కొట్టినట్లుగా కొట్టడం అనేటువంటి జరిగింది. దీనిపైన అధికారులకి ఫిర్యాదులు చేసినా వారు సరైన విధంగా స్పందించకపోవటం, ఆ రకంగా దాడి చేసినటువంటి వాళ్ళు కూడా ఇంకా బయటే తిరగటం అనేటువంటిది చాలా అన్యాయమైనటువంటి చర్య. ఎప్పుడు బలవంతుడికి చట్టాలు బలంగా పనిచేస్తున్నాయి కానీ బలహీనుడి పట్ల మాత్రం ఈ చట్టాలు ఎప్పుడు బలహీనంగానే ఉన్నాయి. ఈ విధమైనటువంటి చర్యని ఈ యొక్క రజక సంఘం తరపున, వేటపాలెం మండలం రజక సంఘం తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ మా యొక్క నిరసనను తెలుపుతూ ఉన్నాము. పైన తక్షణమే అధికారులు స్పందించి వెంటనే ఈ యొక్క దాడికి పాల్పడిన వారి పైన తగిన చర్యలు తీసుకొని ఆ యొక్క రజక సోదరుడికి తక్షణమే న్యాయం చేకూర్చాలని మా యొక్క సంఘం తరపు నుంచి, వేటపాలెం మండల అభివృద్ధి సంఘం తరపు నుంచి మేమందరం కూడా తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఖండించండి, ఖండించండి,
రజకుల మీద దాడిని ఖండించండి, రజకుల మీద దాడిని ఖండించండి.
ఖండించండి, ఖండించండి. జై రజక.